Vasanthavallari కి స్వాగతం. ఈనాటి Vasanthavallariలో ప్రముఖ కథారచయిత్రి శ్రీమతి రాధిక మంగిపూడి గారు రచించిన హాస్యకథ Zoomaayanam వింటారు. నమస్కారం. ఈరోజు మన కళామయం సంస్థ 5వ వార్షికోత్సవం సందర్భంగా ఇలా జూమ్లో మనమందరం కలుసుకోవడం చాలా హ్యాపీగా ఉంది. ఇవాళ ప్రోగ్రాంలో పాల్గొంటున్న సభ్యులు అందరికీ స్వాగతం, సుస్వాగతం. విరబోసుకున్న చింపిరి జుట్టు సర్దుకుంటూ అంది కార్యక్రమ లంగరి సింగారి. ఓ సింగారి మేడం గారు, బావున్నారా? నేనమ్మా పాపారావుని. హాయ్ పాపారావు గారు, మనం తర్వాత మాట్లాడుకుందాం. మీరు ఇలా మధ్యలో అన్మ్యూట్ చేసుకొని మాట్లాడకూడదండి. ఇప్పుడు మన సంస్థ అధ్యక్షులు శ్రీ అవసరాల వీరసింహం గారు మాట్లాడతారు. వీరసింహం గారు మాట్లాడండి. అమ్మా వినిపిస్తున్నానా? వినిపిస్తున్నారండి, మాట్లాడండి. అమ్మ నా వీడియో బాగుందా? బాగుందండి. మీ వెనుకనున్న మీ అత్తగారి ఫోటో కూడా చాలా బాగుంది. అమ్మా యూట్యూబ్ ప్రసారం గాని మొదలైందా? అయిందండి, మీరు ముందు మాట్లాడండి. అయితే ఇప్పుడు మొదలు పెట్టేయమంటారా? అవునండి, మొదలు పెట్టండి. సభకి నమస్కారం. నేను మీ కళామయం వీరసింహాన్ని. ఈ సంవత్సరం మన సంస్థ 5వ వార్షికోత్సవం కరోనా కారణాల వల్ల ఇలా జూములో పెట్టడం జరిగింది. నిజానికి నాకు ఈ జూములు గేములు తెలియవు. ఏదో మా మనవడు స్కూల్లో క్లాసుల కోసం అని చెప్పి కొత్తగా నేర్చుకున్నట్ట. మీటింగు పెడతా తాత అని సరదా పడితే పెట్టాను. నాకు కూడా కనీసం నెలకోసారైనా ఎవరో ఒకరికి శాలువా కప్పకపోతే తోచదు. ఈ కరోనా వల్ల ఇన్నాళ్ళు చేతులు కట్టేసినట్టయిపోయింది. ఏదేమైనా మీరందరూ ఈ కార్యక్రమానికి వచ్చినందుకు సంతోషం. ఇప్పుడు మన ఎమ్మెల్యే గారి మేనల్లుడు శ్రీ తిమిరం గారు దీపం వెలిగించి సభను ప్రారంభిస్తారు. అగ్గిపెట్టేది త్వరగా పట్రవే. అయ్యా తిమిరం గారు కొంచెం పక్కకు జరిగి వెలిగిస్తారా? సార్ తిమిరం గారు కొంచెం పక్కకి జరిగి వెలిగిస్తారా అండి ప్లీజ్? దీపం కనిపించకుండా కెమెరాకి మీరు అడ్డొచ్చేస్తున్నారు.
అదండి, ఆ పిపిపిపి సన్నాయి కూడా ఆపేరా ప్లీజ్. యా యా, సరిగ్గా వినిపించటం లేదు. అలాగేనమ్మా. ఇప్పుడు సరిపోయిందా? పోనీ దీపం ఆర్పేసి మళ్ళీ ఇంకోసారి వెలిగించేయమంటారా? No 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 no, not necessary. Just మళ్ళీ వెలిగిస్తున్నట్టు నించోండి చాలు, ఫోటో తీసేసుకుంటాను. అక్కా చూడు చూడు, ఆ తిక్క తిమిరంగాడు దీపం పెట్టాడే. ఒక గొంతు. హలో హలో హలో, ఎవరో మధ్యలో జాయిన్ అయి మాట్లాడుతున్నారు, కొంచెం మ్యూట్ చేసుకోరా ప్లీజ్ అరిచింది సింగారి. ఉండమ్మా సింగారి, నాకు తెలీదు, మా మనవణ్ణి పిలుస్తాను, ఉండు ఉండు ఉండు. ఒరేయ్ ప్రవీణు, ఇలా రారా. అబ్బబ్బబ్బా, ఇది నా నెత్తిని వదిలేసి వెళ్ళిపోకరా. చూడెవరో మధ్యలో మాట్లాడుతున్నట్టు అక్కడ, చూడు చూడు, వాడి గొంతు నొక్కు పిలిచాడు వీరసింహం. అమ్మయ్య, దీపం వెలిగించడం అయింది కదండి. ఇప్పుడు దీపం తర్వాత ప్రార్థన నేనే పాడతాను, ఓకే? గొంతు సవరించింది లంగరి. శంకరా నాద శరీరా పరా వేద విహారా పరా జీవేశ్వరా శంకరా. ధన్యవాదాలమ్మా సింగర్ సింగారి గారు, బాగా పాడారమ్మా. Thank you Veerasimham గారు. నెక్స్ట్ టైం శివశంకరి పాడతానండి, ఓకే? ఇప్పుడు మన వీరసింహం గారి పెద్ద వియ్యంకుడు శ్రీ వీరభద్రరావు గారు మాట్లాడతారు. వీరభద్రరావు గారు ఉన్నారా అండి? హలో హలో హలో, వీరభద్రరావు గారు ఉన్నారా అండి? జాయిన్ అవ్వండి. ఉన్నానమ్మా. ఓకే, నీ దయ వల్ల ఇంకా బతికే ఉన్నాను. అసలు నేను ఈ కార్యక్రమంలో మాట్లాడాలంటే ముందు కొన్ని అతి ముఖ్యమైన విషయాలు చెప్పాలి. నాకు కళలంటే చాలా ఇష్టం. 1973లో నేను కోరాపుట్లో పనిచేస్తున్న రోజుల్లో ఓసారి ఏం జరిగిందంటే, సుత్తి అందుకున్నాడు వీరభద్రరావు. బావగారు, మీరిప్పుడు చక్రాలు చక్కిలాలు తిప్పితే పుణ్యకాలం కాస్త మించిపోతుంది, త్వరగా కానివ్వండి, అసలే మీరు సార్థకనామధేయులు అన్నాడు వీరసింహం. ఓకే ఓకే, అలాగే అలాగే. అయితే కొంచెం ముందుకు రానా? మా బావగారు వీరసింహం గారు మహాబోళా మనిషి, అసలు దాపరికం ఉండదు, పొట్టలో ఏది ఉంటే అది వెంటనే కక్కేయడమే. 5 ఏళ్ల క్రితం ఈ సంస్థ ప్రారంభోత్సవం రోజున ఏం జరిగింది అంటే, గుండెల మీద చెయ్యేసుకుని నిజం చెప్పాలంటే బావగారు, ఏమైందండి? అలా గుండెల మీద చెయ్యేసుకుని శిలా విగ్రహంలా కదలకుండా ఉండిపోయారేమిటి? కొంప తీసి హార్ట్ అటాక్ లాంటిదేమీ రాలేదు కదా? చెల్లెమ్మా, అమ్మా చెల్లాయ్, నువ్వు అక్కడే ఉన్నావా? చెల్లెమ్మా! అయ్యోయ్యో, మీరు గాభరా పడకండి వీరసింహం గారు, ఆయనకి కరెంటు పోయి ఉంటుంది. వీడియో ఫ్రీజ్ అయిందండి అంతే, ఆయనకేమీ అవలేదు సర్ది చెప్పింది లంగరి. నెమ్మదించాడు వీరసింహం. ఇప్పుడు మన ఊరి తెలుగు మాస్టారు శ్రీ బొంత కాంతారావు గారు మాట్లాడతారు కొనసాగించింది లంగరి. తల్లి, నా పేరు బొంత కాంతారావు కాదమ్మా, కాంతారావు. తెలుగు పేర్లు ఇంగ్లీష్లో రాసుకుని అఘోరిస్తే పిలుపు ఇలాగే ఏడుస్తుంది. అసలు తెలుగు భాష భ్రష్టు పట్టిపోతోంది. పొట్టకోస్తే అక్షరం ముక్కలేని అక్కు పక్షులంతా డబ్బులిచ్చి డాక్టరేట్లు కొనుక్కునే కాలం దాపురించింది. అసలు మాస్టారు, మీరు ఆవేశపడకండి. ఇది తెలుగు సదస్సు కాదు, సాంస్కృతిక సభ. ఇవాళ మనం ప్రముఖ కవి శ్రీ సుత్తి అప్పారావు గారిని సన్మానించుకుంటున్నాం. మీరు ఆశీస్సులు అందించాలి అడ్డుపడ్డాడు వీరసింహం. ఏమిటి, మన అప్పిగాడికి సన్మానమా? బాగుంది బాగుంది. వేధవా, నిక్కరేసుకుని స్కూల్ ఎగ్గొట్టి గోళీకాయలు ఆడేవాడు చిన్నప్పుడు. పెద్దయ్యాక వీడు రాజకీయ నాయకుడు అవుతాడనుకున్నాను, కవయ్యాడా? బాగుంది బాగుంది. తెలుగు పరీక్షకి ఈ వెధవాయ్ సినిమా పాటలతో పేపర్ అంతా నింపేసేవాడు. ఏమిరా అప్పిగా, ఇంకా అలాగే రాస్తున్నావా? ఛందోబద్ధంగా పద్యాలు గట్రా ఏమైనా కాస్త నేర్చుకున్నావా అడిగాడు తెలుగు మాస్టారు కాంతారావు. నమస్కారం మాస్టారు, ఏదో మీ దయ. మెలికలు తిరిగాడు సుత్తి అప్పారావు. బావగారు, ఇందాక మా కరెంటు పోయిందండి, ఇప్పుడు మళ్ళీ వచ్చేసా. మళ్ళీ హాజరు వేయించుకున్నాడు వీరభద్రరావు. అమ్మయ్యా, బావగారు మీరు బానే ఉన్నారు కదా? ప్రస్తుతం మన మాస్టర్ మాట్లాడుతున్నారు, మీరు తర్వాత మాట్లాడదురు గాని కాస్త వేచి ఉండండి. ఇదేమిటి, ఇక్కడ కాంతారావు మాస్టర్ ఉండాలే, ఏమైపోయారబ్బా? ఒరే ప్రవీణో, మాస్టర్ తప్పిపోయారు, ఎతకరా. గాభరా పడుతూ మనవణ్ణి పిలిచాడు వీరసింహం. మాయమైన మాస్టారు దొరకలేదు. సరే, మాస్టర్ దొరికే లోపల మనం వీరసింహం గారి మేనల్లుడు రఘు కీబోర్డ్ మీద మంచి పాట వినిపిస్తాడు. వెంటనే రఘు కాసేపు ఏదేదో వాయించాడు. అబ్బో అబ్బో అదరగొట్టేశాడండి. మా మేనల్లుడని చెప్పడం కాదు గాని వీడు త్వరలో చాలా గొప్పవాడవుతాడు. ఇలాంటి వాళ్ళని పైకి తీసుకురావడమే మా సంస్థ ఆశయం. అసలు ఆ పాటను కవి ఎంత బాగా రాశాడంటే, ముస్తఫా అనేవాడు ఎప్పుడో త్యాగరాజు రామదాసులాగా పుట్టే ఉంటాడు పూర్వకాలంలో. కాలం నీ నేస్తం అని సెలవిచ్చాడంటే అందులో ఎంతో అర్థం ఉంది. ఒకసారి మా గురువుగారు ఆరుద్ర గారు ఓ పాటలో ఏమన్నారంటే, పరవశంగా అందుకున్నాడు వీరసింహం. సార్ వీరసింహం గారు, 3 నిమిషాల పాటకు 30 నిమిషాల కామెంటరీ చెప్తే ఎలాగా సార్? అసలే మనం గంట లేట్లో ఉన్నాం సార్, ఆపింది సింగారి. ఆ సరే సరే అమ్మా సరే సారీ. ఇవాళ సన్మానం అందుకోబోతున్న సుత్తి అప్పారావు గారి గురించి మాట్లాడడానికి వారి స్నేహితులు బొంకు సత్యం గారిని ఇప్పుడు ఆహ్వానిద్దాం. అయ్యా పిలిచాడు వీరసింహం. సత్యం గారు, మీ మాట వినిపించటం లేదండి. హలో సత్యం గారు, హలో, మీరేదో మాట్లాడేస్తున్నారండి, మాకు మాత్రం వినిపించటం లేదు సార్, దయచేసి అన్మ్యూట్ చేసుకోండి అంది లంగరి. అయ్యయ్యో, అన్మ్యూట్ చేయబోయి వీడియో కూడా ఆపేశారు సార్, ప్లీజ్ మళ్ళీ ఆన్ చేయండి. హలో సత్యం గారు. ఇప్పుడు కనిపిస్తున్నానా వీరసింహం గారు? మొత్తానికి మళ్ళీ దర్శనమిచ్చాడు సత్యం. అమ్మయ్యా, ఇప్పుడు కనిపిస్తున్నారండి. తెల్లని జుట్టు నల్లని మీసంతో బ్లాక్ అండ్ వైట్ సినిమాలాగా దివ్యంగా వెలిగిపోతున్నారు పంచాడు వీరసింహం. ఏదో మీ అభిమానం వీరసింహం గారు, thank you thank you. సభకి నమస్కారం. మరే ఈ అప్పారావు నా ప్రాణ స్నేహితుడు. అతను కవిత్వం అందుకున్నాడంటే అలా హుదుదు తుఫాను కురిసినట్టు సునామీ ఎగిసినట్టు ఘనంగా ఉంటుంది. ఎంత పెద్ద వ్యాసాన్నైనా నిలువుగా కవితగా రాయడంలో మా అప్పారావుకి సాటి లేరు. వాళ్ళింటి వెనక ప్రవహించే పెద్ద కాలువ మీద బ్రహ్మాండమైన కవిత్వం చెప్పాడు. అలాగే ఆఫీసులో మా బాసు నున్నని గుండుపై కవిత్వం, రాసుకునే పెన్ను క్యాపుపై కవిత్వం, ఇలా ఒకటేమిటి రోజు ఆఫీసులో ఏదో ఓ దానిపై అపర శ్రీశ్రీలాగా కవితలు అల్లుతూ ఉంటాడు. పని చేయడం కన్నా కూడా అతనికి కవితలు అల్లడమే ఎంతో ఇష్టం. అలాంటి కవికి సన్మానం అంటే నాకెంతో ఆనందంగా ఉంది. అప్పారావుకి అభినందనలు. Thank you సత్యం గారు. ఇప్పుడు తర్వాత కొనసాగించబోయింది లంగరి. ఏమండి, ఆఫీస్లో రోజు వెధవ కవితలతో చంపుకు తింటాడని చెప్తుంటారు మీరు, ఆ అప్పారావు వీడేనా? వెనక నుండి ఒక గొంతు వినిపించింది. సత్యం గారు, మీరు ఇంకా అన్మ్యూట్లోనే ఉన్నారండి. ముందు మ్యూట్ చేసుకున్న తర్వాత మీ ఆవిడతో మాట్లాడుకోండి ప్లీజ్, హెచ్చరించింది లంగరి. ఇప్పుడు మన వీరసింహం గారు బావమర్ది గారు వేణు గారు ఒక పాట పాడతారు. ఆ తర్వాత సన్మాన కార్యక్రమం ఉంటుందండి. సో ఎవరు వెళ్ళిపోవడానికి వీల్లేదండి, ప్లీజ్, గొంతు సవరించుకుంటూ మరీ చెప్పింది లంగరి సింగారి.
ఢమ్ ఢమ్ ఢుమ్ ఢమ్.
వేణుగారు, మీ పాట వినిపించటం లేదండి, మ్యూజిక్ ఒక్కటే ముక్కలు ముక్కలుగా వస్తోందండి. ప్లీజ్ కొంచెం చూసుకోరా.
బాబో, ఆ ట్రాక్ ఆపేసి పాడు నాయనా, ఆ పాట వినిపించడం లేదు అస్సలు.
వాపోయాడు వీరభద్రరావు.
అయ్యలారా, అతని చెవులో మనం చెప్పేదేది వినిపించడం లేదు. ఆ ట్రాక్ గోలకి ఇదంతాను. కళ్ళు మూసుకుని తన్మయత్వంతో పాడేస్తున్నాడు, మనం చేసేదేమీ లేదు పాట అయ్యే వరకు. చేత ఓపిగ్గా భరించండి
అన్నాడు వీరసింహం అక్కడున్న పకోడీలు నోట్లో వేసుకుంటూ.
ఆగా.
అమ్మయ్య, పాట అయిపోయిందండి. Thank you. మాకు వినిపించకపోయినా మీరు చాలా బాగా పాడారు వేణుగారు, మీ వాయిస్ చాలా బాగుంది. Thank you so much అందుకుంది లంగరి.
అయ్యా వీరసింహం గారు, ఆ సన్మానం ఏదో త్వరగా అవగొట్టేస్తే నేను తొందరగా వెళ్ళాలండి, గంట నుంచి కూర్చున్నామా విసుక్కున్నాడు తిమిరం. అబెబే, కాసేపు ఉండండి, పర్వాలేదు తిమిరం గారు, జూములోకి రావడం వరకే మీ ఇష్టం, ఓసారి వచ్చాక అంతే. సన్మాన కార్యక్రమం మొదలెట్టండి సింగారి. వీరసింహం ఉవాచ.
ఇప్పుడు మనమందరం ఎదురు చూస్తున్న సన్మాన కార్యక్రమం. కళలంటే ఎంతో ఇష్టమైన ప్రముఖ కవి సుత్తి అప్పారావు గారికి కవిరాజ సార్వభౌమ అవార్డు ఇస్తున్నామండి. వాళ్ళ ఇంట్లోనే అప్పారావు గారికి ఇప్పుడు సన్మానం జరుగుతుంది. మనం అందరం చూద్దామండి. ఆయనకి శాలువా కప్పి మెమెంటో ఇవ్వగానే మనం అందరం ఒక ఫోటో తీసుకుందాం, హుషారుగానే చెప్పింది లంగరి.
శాలువా కప్పించేసుకోమంటారా అండి?
ఆత్రంగా అడిగాడు అప్పారావు. ఉండండి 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 పాపారావు గారు, మీ వెనుక బాత్రూమ్ తలుపు తీసిందండి. కాంతారావు గారు ఒక్క నిమిషం అండి. మీ మనవడికి కొంచెం నిక్కరేయండి సార్ ప్లీజ్. వేణు గారు, ఫోటో అయ్యే వరకు చేతిలో గారెల ప్లేట్ కొంచెం పక్కకు పెట్టండి సార్ ప్లీజ్. ఓకే అండి, ఇప్పుడు ఓకే, it's fine now. ఇప్పుడు శాల్వా కప్పించుకుని మెమెంటో ఇప్పించుకోండి సార్ అప్పారావు గారు, చెప్పింది లంగరి. ఫోటోలు అయ్యాయండి. ఇప్పుడు ఎవరి పనులు వాళ్ళు చేసుకోవచ్చు. అప్పారావు గారికి సన్మానం చేసినందుకు వారి శ్రీమతికి వారి అబ్బాయికి మా సంస్థ తరఫున కృతజ్ఞతలు, ఆనందంగా అంది లంగరి.
అయ్యో, ఈమె మా ఆవిడ కాదండి. ఆ సమయానికి ఇంట్లో ఎవరూ లేక పని మనిషి పనిచేస్తూ ఉంటే పిలిచి మెమెంటో ఇవ్వమన్నాను. మా ఆవిడ గారు కూరలకి వెళ్ళింది,
తడువుకుంటూ చెప్పాడు అప్పారావు.
సార్, నేను కూడా వీళ్ళ అబ్బాయిని కాను సార్, అమెజాన్ డెలివరీ బాయ్ని. పార్సల్ ఇయ్యనీకొస్తే శాలువా కప్పుదువు ఉండు అని చెప్పి కూర్చోబెట్టేసిండు ఈయన. ఇప్పుడు పోవచ్చా అండి?
అమాయకంగా అడిగాడు శాలువా అబ్బాయి.
ఏమీ పర్వాలేదు, సన్మానం సరిగ్గా అవ్వడం ఒక్కటే కావాలి. ఎవరిచ్చినా ఎలా ఇచ్చినా పర్వాలేదు మనకి. నన్ను గత 5 సంవత్సరాలలో సన్మానం కావాలని అవార్డిమ్మని ఎవ్వరడిగినా కాదనలేదు. ఇదిగో అమెజాన్ అబ్బాయి, నీ నంబర్ నాకు పంపించు, ఏదైనా మళ్ళీ అవసరం పడితే చెప్తాను
అన్నాడు వీరసింహం తృప్తిగా. అదేమిటండి సన్మానం అంటున్నారు? ఇది చింతలరావు గారి సంతాప సభ కాదా?
మధ్యలో మోగింది ఇంకో గొంతు. ఒరేయ్ ప్రవీణో, వీడెవడో సంతాప సభలో తప్పిపోయి సన్మాన సభకు వచ్చేసాడు రా, కాస్త చూడరా, ఇక్కడ ఉండమంటే ఉండవు కదా,
పిలిచాడు మనవణ్ణి. అందరూ పొజిషన్స్ తీసుకోండి. మరి ఇప్పుడు సన్మానం అందుకున్న అప్పారావు గారి కవిత కూడా విందామండి, అందుకుంది లంగరి. పరమానందంగా గొంతు సవరించాడు వెంటనే అప్పారావు. రాగయుక్తంగా కవిత అందుకున్నాడు.
ఫ్యాను తిరుగుచున్నది, ఫ్యాను తిరుగుచున్నది, గేదె నడుచుచున్నది, దోమ కుట్టుచున్నది, ఏది ఆగనన్నది, ఇదే జీవితం, ఇదే జీవితం, ఇదే జీవితం. బాగుంది బాగుంది, ఇంకా చాలు. అదిగో అమెరికా అలంకారు గారు విచ్చేశారు. అపర ఆంధ్రభోజులు, అభినవ దానకర్ణులు, మన సంస్థకు పెద్ద డోనారు అయినటువంటి అలంకారు గారు విచ్చేశారు. వారిప్పుడు మాట్లాడతారు ప్రకటించాడు వీరసింహం. అయ్యయ్యో బలివారండే, నాకు ఈ కళలు ఈ కవితలు గట్టా సరిగా తెలియదు. ఏదో అదృష్టం బాగుండి ఈ అమెరికా వచ్చి 4 రాళ్ళు వెనకేసుకున్నానంతే. మీ సంస్థ బాగుండాలా, మీరన్నీ మంచి ప్రోగ్రాంలే చెయ్యాలా, ఇన్విటేషన్లో నా బొమ్మ వేసుకోవాలా, అంతే. జై హిందూ ముగించాడు అలంకార్. ఆహా, అద్భుతం అండి. సూక్ష్మంలో మోక్షం అన్నట్టు ఎంత బాగా సెలవిచ్చారో. ఈ కార్యక్రమానికి విచ్చేసినందుకు మీకు మా అందరి తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు. చప్పట్లు కొట్టాడు వీరసింహం. తాత, మన మీటింగ్ యూట్యూబ్లో 23 మంది చూశారు తాత, ఉత్సాహంగా చెప్పాడు ప్రవీణ్. అబ్బో శభాష్రా ప్రవీణు, నువ్వు పెద్ద నన్ను దాటేస్తావులే. ఈ రోజుల్లో సన్మాన సభ అంటే హాలు అద్దెకి తీసుకుని పెట్టినా పట్టుమని 10 మంది రావడం కష్టంగా ఉందిరా. అలాంటిది నువ్వు ఇంట్లో కూర్చోబెట్టి 23 మందికి చూపించావంటే చాలా ఆనందంగా ఉంది రోయ్. ఇంకా ఈ సభ ముగించేద్దామండి, అందరూ కూడా వెళ్ళిపోవచ్చు. మళ్ళీ వచ్చే వారం ఇంకో సన్మానం పెట్టుకుని మళ్ళీ కలుద్దాం. సెలవు. మబ్బుల్లో తేలిపోయాడు వీరసింహం. లంగరమ్మ, ఇప్పుడు జనగణమన పాడదామండి. అలా ఆనాటి జూమ్ కార్యక్రమం ముగిసింది. మర్నాడు పేపర్లో వార్త ఇలా వచ్చింది. కన్నుల పండుగగా కళామయం 5వ వార్షికోత్సవం. అంతర్జాలంలో నిన్న సాయంత్రం ప్రముఖ సాంస్కృతిక సంస్థ కళామయం 5వ వార్షికోత్సవాన్ని అత్యంత వైభవంగా జరుపుకుంది. కరోనా ఆటంకాలు తమ వార్షికోత్సవ సంబరాలను ఆపలేకపోయాయని భారత్ నుండి పలువురు సాహితీవేత్తలు, సంగీత విద్వాంసులు పాల్గొన్న ఈ కార్యక్రమంలో అమెరికా నుండి ప్రముఖ సంఘ సంస్కర్త దానశీలి శ్రీ అలంకార్ గారు కూడా పాల్గొని అద్భుతంగా ప్రసంగించారని సంస్థ అధినేత అవసరాల వీరసింహం గారు తెలియచేశారు.
ప్రముఖ గాయని మరియు వ్యాఖ్యాత అయిన సింగారి గారు ఈ కార్యక్రమాన్ని ఆద్యంతం రసవత్తరంగా నిర్వహించారు. సంగీత సాహిత్యాలకు పెద్దపీట వేసిన కళామయం సంస్థ సేవలను పలువురు ప్రముఖులు ఈ సభలో కొనియాడారు. సత్కార కార్యక్రమంలో భాగంగా ప్రముఖ భావకవి సుత్తి అప్పారావు గారికి కవిరాజ సార్వభౌమ జాతీయ పురస్కారాన్ని అందించి గౌరవించారు. ప్రముఖ తెలుగు పండితులు శ్రీ బొంత కాంతారావు, ప్రముఖ రాజకీయవేత్త శ్రీ తిమిరం, పురప్రముఖులు శ్రీ వీరభద్రరావు, శ్రీ పాపారావు, శ్రీ సత్యం తదితరులు పాల్గొన్న ఈ సభలో వేణు, రఘు తమ గానామృతంతో ప్రేక్షకులను అలరించారు. యూట్యూబ్ ద్వారా ప్రత్యక్ష ప్రసారంలో ఈ కార్యక్రమాన్ని ప్రపంచం నలుమూలల నుండి సుమారు 2300 మంది వీక్షించారు. ఈ కార్యక్రమానికి అత్యంత పిన్నవయస్కుడైన 7వ తరగతి చదువుతున్న ప్రవీణ్ ముఖ్య సాంకేతిక నిర్వాహకునిగా సేవలందించాడు. త్వరలో ఇటువంటి మరిన్ని కార్యక్రమాలకు రూపకల్పన చేస్తున్నామని పత్రికా ప్రకటనలో వీరసింహం గారు తెలిపారు. Vasanthavallariలో ప్రముఖ కథా రచయిత్రి శ్రీమతి రాధికా మంగిపూడి గారి హాస్య రచన Zoomaayanam విన్నారు. కడుపుబ్బ నవ్వించిన ఈ కథపై మీ స్పందన తప్పక తెలియచేస్తారు కదూ.
Vasanthavallariలో ఇవాల్టి కార్యక్రమం మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. అందుకే లైక్ చేసి మీ మీ మిత్రులకు బంధువులకు లింక్ను షేర్ చేసి మీ అమూల్యమైన అభిప్రాయాన్ని నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయమని, Vasanthavallariకి సబ్స్క్రైబ్ చేయమని విన్నవించుకుంటూ మీ వసంతలక్ష్మి అయ్యగారికి సెలవు మరి. Thank you.